అందరికీ నమస్కారం అండి. స్కాంద పంచమి సందర్భంగా దాని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. సుబ్రహ్మణ్య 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 అని భక్తితో స్మరిస్తే చాలు, సర్వ రోగాలు సర్పదోషాలు తొలగి శరవణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అటువంటి స్కందుని జననం, స్కంద పంచమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాము. పూర్వము తారకాసురుడు, సూరపద్ముడు, సింహముఖుడనే రాక్షసులు ఉండేవారు. వారు అనేక వరాలను పొంది బలగర్వితులై సకల లోక వాసులను హింసిస్తూ ఉండటంతో దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుడికి వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నారు. అందుకు ఆయన దేవతలకు, ప్రస్తుతం శివుడు తపస్సు చేస్తున్నాడు, ఆయన తపస్సు మాని పార్వతీదేవిని వివాహం చేసుకుంటే వారికి జన్మించే పుత్రుడు అసురులను అంతమొందిస్తాడని మార్గనిర్దేశం చేస్తాడు. శివుడు తపస్సు మాని పార్వతీదేవిని వివాహం చేసుకునేలా చేసేందుకు దేవతలు మన్మధుణ్ణి పంపగా శివుడు మూడవ నేత్రం తెరిచి మన్మధుణ్ణి భస్మం చేస్తాడు. అయితే తారకాసురుడిని అంతమొందించవలసిన అవసరాన్ని గుర్తించిన శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకుని శివపార్వతులు కలిసి ఉన్న సమయంలో శివుడు తేజస్సు పతనమై భూమిపై పడడంతో దానిని భూమి భరించలేక అగ్నిలో పడేస్తుంది. అగ్ని దానిని గంగలో వదలగా దానిని గంగ తన తీరంలోని శరవణం పైకి అనగా రెల్లు గడ్డిపైకి తోసివేస్తుంది. అక్కడే కుమారస్వామి జన్మించాడు. శరవమున జన్మించిన స్వామి కనుక ఆయనకు శరవణ భవుడు అని పేరు వచ్చింది. ఈ విధంగా జన్మించిన కుమారస్వామిని పెంచేందుకు శ్రీ మహావిష్ణువు ఆరుగురు కృత్తికలను నియమించాడు. కృత్తికల చేత పెంచబడటం వలన స్వామికి కార్తికేయుడని పేరు వచ్చింది. దేవతలను సకల లోకవాసులను రక్షించేందుకు శివుడు నుండి భాగమై వచ్చినవాడు కనుక కుమారస్వామికి స్కాందుడు అనే పేరు వచ్చిందని అంటారు. శివుని మూడవ నేత్రం నుంచి వెలువడిన ఆరు వెలుగు కిరణాలు నదిలో పడి తీరంలో ఆరుగురు శిశువులుగా మారాయి. ఆరుగురు కృత్తికలు వారిని పెంచటానికి నియమించబడ్డారు. ఒకరోజు పార్వతీదేవి వారి వద్దకు వచ్చి ఆరుగురిని కలిపి ఒకే శిశువుగా మారుస్తుంది. అందుకే స్వామికి ఆరు ముఖాలు పన్నెండు చేతులు ఉంటాయి. శివపార్వతుల వద్దకు చేరిన కుమారస్వామికి దేవతలు దేవసేనాధిపత్యం ఇచ్చారు. దేవసేనాధిపత్యం స్వీకరించిన స్కాందుడు తారకాసురుడిపై దండెత్తి అతన్ని, అతని సోదరులైన సింహముఖాన్ని అంతమొందించి దేవతలను ప్రజలను రక్షిస్తాడు. స్కాంద పంచమి నాడు సూరసంహారం జరిగింది. పురాణ కథనం ప్రకారం తారకాసురుడి సోదరుడు సూరపద్ముడిపై కుమారస్వామి దండెత్తి ఆరు రోజుల పాటు యుద్ధం చేశాడు. ఆ యుద్ధం కార్తీక మాస శుక్ల పాడ్యమి రోజున మొదలై యుద్ధంలో ఆరవ రోజు సూరపద్ముడు పక్షి రూపాన్ని ధరించి తలపడ్డాడు. స్కందుడు శూలాయుధం ప్రయోగించి ఆ పక్షిని రెండుగా ఖండించగా ఒకటి నెమలిగా, రెండవది కోడిపుంజుగా మారాయి. వెంటనే స్కందుని పాదాలపై పడి శరణవేడాడు. స్వామి కరుణించి నెమలిని వాహనంగా, కోడిని ధ్వజంగా చేసుకున్నారు. ఆ రోజును సూర సంహారంగా స్కంద పంచమిగా వేడుగ్గా జరుపుకుంటారు. స్కంద పంచమి షష్ఠి తిథులను మిగులు రోజులు కాకుండా రెండు కలిపి ఉన్న రోజే స్కంద పంచమిగా ప్రజావ్రతం చేసుకోవడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. అందుచేత ఆషాఢ మాస శుక్లపక్ష పంచమి షష్ఠి పుణ్య దినాల్లో భక్తులు స్వామిని విశేషంగా సేవిస్తారు. వీటిని స్కాంద పంచమి అని, కుమార షష్ఠి పర్వదినాలుగా జరుపుకుంటారు. స్కాంద పంచమి నాడు కౌమారికి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని, నాగదోషాలు తొలగిపోతాయని అంటారు. పార్వతీ పరమేశ్వరుల మంగళకరమైన ప్రేమకు, అనుగ్రహానికి ఐక్య రూపమే సుబ్రహ్మణ్య స్వామి. స్వామి అనే నామధేయం కేవలం సుబ్రహ్మణ్యునికే సొంతమని అంటారు. దేవసేనాధిపతిగా సకల దేవగణాల చేత పూజలందుకునే దైవం కుమారస్వామి అని పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. అలాంటి షణ్ముఖుని అనుగ్రహం పొందగలగాలంటే స్కాంద పంచమి రోజు లేదా కుమారషష్ఠి రోజులలో స్వామిని పూజిస్తే కుమారస్వామి అనుగ్రహంతో పాటు గౌరీ శంకరుల కటాక్షం కూడా మనకు లభిస్తుందని అంటారు. ఇక సుబ్రహ్మణ్య స్వామికున్న ఆరు ముఖాలకు ప్రత్యేకతలు: మయూర వాహనాన్ని అధిరోహించి కేలి విలాసాన్ని ప్రదర్శించే ముఖం, పరమేశ్వరునితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం, సూర్యుడనే రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం, శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం, శూలాయుధ ప్రాణి అయి వీరుడుగా ప్రస్ఫుటమయ్యే ముఖం, లౌకిక సంపదలన్నీ అందించే ముఖం, ఇలా ఆరు ముఖాల స్వామిగా ఆనందదాయకుడిగా స్వామిని కరుణామయుడుగా భక్తులిచే నీరాజనాలు అందుకుంటూ ఉన్నారు. ఆషాఢ మాస శుక్లపక్ష పంచమి షష్ఠి పుణ్యదినాల్లో కుమారస్వామిని విశేషంగా సేవిస్తారు. వీటినే స్కాంద పంచమి అని, కుమార షష్ఠి అని జరుపుకుంటారు. స్కాంద పంచమి నాడు కౌమారికి వ్రతాన్ని ఆచరించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని అంటారు. ఇంకా పంచమి నాడు ఉపవాసం ఉండి షష్ఠి నాడు కుమారస్వామిని పూజించడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. నాగదోషాలకు, సంతానలేమికి, జ్ఞాన వృద్ధికి, కుజదోష నివారణకు సుబ్రహ్మణ్య ఆరాధనే తరుణోపాయమని అంటారు. స్కాంద పంచమి షష్ఠి రోజులలో శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే సకల సంపదలు సుఖవంతమైన జీవితం చేకూరుతుందని శాస్త్రవచనం. కుమారస్వామి ఆరు ముఖాలతో అవతరించాడు కాబట్టి ఆయనను షణ్ముఖుడని పిలుస్తారు. ఇక ఆషాఢ మాసంలోని తను పుట్టినరోజైన కుమారషష్ఠి అంటే మరీ ఇష్టం. కుమార షష్ఠిని రెండు రోజుల పాటు ఘనంగా చేసుకుంటారు. ముందు రోజున స్కాంద పంచమిగా పిలుస్తారు. ఈ పంచమి రోజున ఉపవాసం ఉండి కుమారషష్ఠి రోజున స్వామిని పూజిస్తే మంచి ఫలితాలుంటాయని అంటారు. ఈ రెండు రోజుల్లో వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతాన ప్రాప్తి కలుగుతుందంటారు. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన సుబ్రహ్మణ్యాష్టకాన్ని చదువుకున్నా కూడా ఆయన అనుగ్రహం లభిస్తుందని అంటారు. వీలైతే మన దగ్గరలో ఉన్న నాగరాళ్ళు లేదా పుట్ట దగ్గర చిమిలి ప్రసాదాన్ని ఉంచి పాలు పోసినా మంచిదే అని అంటారు. స్కాంద పంచమి కుమారషష్ఠి రోజులలో ఇలా స్వామిని కనుక ఆరాధిస్తే జాతకపరంగా ఎలాంటి దోషాలున్నా తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని, సంపదలు కలుగుతాయని, ఈ రోజు స్వామిని పూజిస్తే సకల కోరికలు నెరవేరి విజయం ప్రాప్తి కలుగుతుందని కనుక తప్పక స్వామిని ఒకసారి తలుచుకున్న, ఆ స్వామివారి దర్శనం చేసుకున్న ఎన్నో రెట్ల ఫలితం కలుగుతుందని అంటారు. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఓం నమః శివాయ. గోవింద హరి గోవింద.